అందరికీ హాయ్ అండి, welcome to my channel. ఈవేళ నేను నా ఒకటిన్నర సంవత్సరం బాబుకి ఉగ్గు ఏ విధంగా తయారు చేసుకుంటానో చూపించబోతున్నాను. బయట కొనే పని లేకుండా ఈ విధంగా తయారు చేసుకున్న ఉగ్గు పెట్టడం వల్ల పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. టెన్ డేస్కి ఒకసారి ఉగ్గు ప్రిపేర్ చేసుకుంటాను. ఉగ్గును ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఆ ఉగ్గు కోసం రెండు గ్లాసుల వరకు బియ్యం తీసుకుంటున్నాను. ఈ బియ్యాన్ని నేను నాన్న వాళ్ళను అడిగి పురుగు మందులు ఏమీ కొట్టకుండా పండించిన బియ్యాన్ని తెప్పించుకుంటుంటాను. అటు ఇటుగా ఒక గ్లాస్ పప్పులు, ఒక గ్లాస్ డ్రై ఫ్రూట్స్ తీసుకుంటాను. గ్లాసులో పదిహేను పిస్తా పప్పులు, పదిహేను బాదం పప్పులు వేసుకుంటాను. జీడిపప్పులు ఒక పది వరకు యాడ్ చేసుకుంటాను. చూపించినన్ని వాల్నట్స్ యాడ్ చేసుకుంటాను. అదే గ్లాసులో ఐదు స్పూన్ల కందిపప్పు, ఐదు స్పూన్ల పచ్చెనగపప్పు వేసుకుంటాను. కందిపప్పు బలం అని ఎక్కువగా వేసుకున్నా కూడా పిల్లలకి డైజెషన్ ప్రాబ్లం లాంటివి వస్తాయి. అందుకే నేను ఐదు స్పూన్ల కందిపప్పు మాత్రమే తీసుకుంటాను. వీడియోలో చూపించినన్ని వేరుశనగ పప్పులు యాడ్ చేసుకుంటాను. ఐదు స్పూన్ల పెసరపప్పును తీసుకుంటాను. అదే గ్లాసులో ఐదు స్పూన్ల మినప్పప్పును కూడా తీసుకుంటున్నాను. వీటన్నిటిని ఒక గిన్నెలో వేసి టూ టైమ్స్ వరకు బాగా వాష్ చేసుకుంటాను. వీటిని నేనైతే ఏమీ ఆరబెట్టుకోను, ఎందుకంటే వన్ వీక్ కోసమే మాత్రమే కాబట్టి. ఆరబెట్టుకోకపోయినా ఉగ్గు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏమీ స్మెల్ రాదు. మీద కడాయి పెట్టుకుని కడుక్కున్న వాటిని యాడ్ చేసుకుంటున్నాను. మంటను లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకుని వీటిని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకుని వేయించుకుంటే పప్పులు, డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా వేగుతాయి. హై ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటే త్వరగా కందిపప్పు, పెసరపప్పు మాడిపోతాయి. కాబట్టి లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకుంటూ ఉండాలి. అడుగున ఉన్న బియ్యం, పప్పులు మాడిపోకుండా గంటితో కలుపుకుంటూ ఉండాలి.
ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకోవాలి. జీలకర్రను యాడ్ చేసుకుంటే జీలకర్ర మాడిపోయే అవకాశం ఉంటుంది. అందుకే ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత జీలకర్రను యాడ్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటూ ఉండాలి. చూపించిన విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నేను చిన్నప్పుడు జల్లెడతో జల్లించుకునేదాన్ని, ఇప్పుడైతే మెత్తగా మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఈ విధంగా ఉగ్గును సింపుల్గా తయారు చేసుకోవచ్చు. నెలల పాటు ఉగ్గును తయారు చేసుకుని పెట్టడం కన్నా ఈ విధంగా వారానికి ఒకసారి ఉగ్గును సింపుల్గా తయారు చేసుకుని పిల్లలకు పెట్టడం చాలా మంచిది. ఈ ఉగ్గును ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. నేను ప్లాస్టిక్ డబ్బాల్లో స్టోర్ చేసుకోను, స్టీల్ వాటిల్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఉగ్గును ఏ విధంగా తయారు చేసుకుంటానో చూడండి. స్టవ్ పై గిన్నె ఉంచుకుని ఒకటిన్నర స్పూన్ ఉగ్గుకి ఒకటిన్నర టీ గ్లాస్ వాటర్ తీసుకుంటాను. ఉగ్గు తయారు చేసుకోవడానికి నేను స్టీల్ గిన్నెలు మాత్రమే వాడతాను. అందులోనే ఒకటిన్నర స్పూన్ ఉగ్గును వేసుకుంటాను. లేదంటే విడిగా వాటర్లో కలుపుకొని యాడ్ చేసుకోవచ్చు. ఉండలు కట్టకుండా స్పూన్తో కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఉగ్గు సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత తాటి బెల్లాన్ని కానీ ఉప్పును యాడ్ చేసుకోవచ్చు. బాబుకి వన్ ఇయర్ వరకు ఉప్పుని యాడ్ చేసి పెట్టాను, కానీ ఇప్పుడు బాబు తినడం ఆపేశాడు. అందుకే తాటి బెల్లాన్ని యాడ్ చేసి పెట్టడం స్టార్ట్ చేశాను. అంతేనండి, ఈ విధంగా చేసుకుంటే ఉగ్గు తయారైపోతుంది. ఈ విధంగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకొని పిల్లలకు పెట్టుకోవాలి.